న్యాయాధిపతులు గ్రంథము 14వ అధ్యాయము 6వ వచనం అండి. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేక పిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను. అతడు తాను చేసినది తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు. రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మొదటగా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని యొక్క ఆత్మను ప్రేరేపింపగా దేవుని యొక్క ఆత్మ బలముగా సంసోను మీదకి రాంగులోనే ప్రియ చెల్లితమ్ముడు కొదమ సింహం ఎదురుగా వెళ్ళాడండి. కొదమ సింహం కాడికి వెళ్ళాడు. కొదమ సింహం కాడికి వెళ్ళి కూడా చేతిలో ఏమీ లేకపోయినా సరే దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ బలముతోటి శక్తితోటి కొదమ సింహాన్ని కూడా నోరుని సీల్సి పడేశాడండి. దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే నీ మీద దిగి వస్తుందో, పరిశుద్ధాత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, బలమైన శక్తిమంతుడుగా బలమైన కార్యములు చేయటానికి నువ్వు పూనుకుంటావు. అలాంటి అభిషేకముతో దేవుణ్ణి నింపునుగాక. ఆమేన్.